మా ఊర్లో అసలు చూడు బీభత్సమైన గాలి తోలుతుంది. అసలు తుఫాను గాలి తోలుతుంది. మబ్బు అయితే బాగా లేసింది కానీ వర్షం అయితే పడదు, కానీ ఈ గాలి తోలుతుంది. విపరీతమైన గాలి, దుమ్ము, ఇల్లంతా దుమ్ము ఇసుక. ఆ గాలి చూపిస్తాను చూడండి అసలు ఎలా తోలుతుందో. దుమ్ము ఎత్తిపోస్తుంది గట్టిగా. అసలు మనుషులు కూడా ఆ గాలికి పక్కకి కదిలినట్టు అవుతున్నారు. చూడండి చూపిస్తా.
చూస్తున్నారా గాలి, బీభత్సమైన గాలి, అంటే గాలి తోలుతుందో. మబ్బు అయితే బాగా పట్టేసింది. కానీ ఈ గాలి తోలితే మబ్బు వర్షం కురవదండి, గాలికి మబ్బు అంతా వెళ్ళిపోద్ది. చూడండి అసలు ఇక్కడ ఈ చెట్టు మీకు అర్థమైద్ది ఎంత బాగా గాలి తోలుతుంది అనేది, వెచ్చమైన గాలి. చూస్తున్నారా? రోజు రాత్రి కూడా ఇలాంటి గాలి తోలింది. వర్షం పడదు, ఏం పడదు, గాలి తుఫాను గాలి, దుమ్మెత్తి బయట దుమ్మంతా ఇంట్లో ఎత్తిపోయడానికి. మాకైతే ఇల్లు రోజు శుభ్రం చేసుకుంటున్నా కానీ ఇల్లంతా కసకస అంటుంటుంది. ఈ గాలి దెబ్బకి దుమ్మంతా ఎత్తిపోసి చూడండి ఎలా తోలుతుందో. బీభత్సమైన గాలి, మబ్బు అయితే చూడండి ఎట్ట పట్టిందో. ఇదండి ఇవాళ మా ఊరు వాతావరణం. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే దయచేసి ఓకేనా, ఇది ఒకటి అర్థం చేసుకుంటే చాలు. మేము వీడియోలు తీయాలంటే చాలా కష్టం. ఆ వీడియోలు ఎంతో కష్టపడి తీస్తాము, దాని అది మా ఆ కష్టం మాకే తెలుసు. మీరేమో లైక్ కొట్టకపోగా డిస్లైక్లు కొడుతుంటే మేము ఎంత కష్టపడి చేసింది వ్యర్థమైపోద్ది కదండి. అది సంగతి. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి.